Welcome to SR7TV NEWS.
తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇంచార్జ్ గౌరవనీయులు శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరిన 100 కుటుంబాలు. అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా సిద్ధవటం మండలం మాధవరం ఒక గ్రామం ఎస్కేఆర్ నగర్ పద్మశాలి వర్గం వారు జింకా శ్రీను నాయకత్వంలో దాదాపు 100 కుటుంబాలు రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారి సమక్షంలో కూటమి ప్రభుత్వ పథకాలు నచ్చి టీడీపీలో చేరారు. టీడీపీ పార్టీలో చేరిన వారు: 1 ఉక్కడాల శివ, వార్డ్ నెంబర్ 2 జింకా శ్రీనివాసులు, 3 జొన్నాదుల శ్రీనివాసులు, 4 బిట్టా రాజేంద్ర, 5 ఉక్కడాల మునిచంద్ర, 6 అవ్వారు సుబ్బారావు, 7 రెంటాల శివనారాయణ, 8 జింకా వెంకట సుబ్బరాయుడు, 9 బొడిచెర్ల వెంకటరమణ, 10 వాసి వెంకటరమణ, 11 దొంతు మస్తాన్, 12 చింతగింజల శ్రీనివాసులు, 13 వాసి వెంకట సుబ్బరాయుడు, 14 కాటబతిన శ్రీహరి, 15 దొంతు నిత్యపూజయ్య మరియు ఎస్కేఆర్ నగర్ చేనేత కార్మికులు. ఈ సమయంలో గ్రామస్తులు చేనేత క్లస్టర్ను అభివృద్ధి చేసి వారికి జీవనోపాధి కల్పించాలని మనవి చేశారు. సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ మీ ఎస్కేఆర్ నగర్ పద్మశాలి కుటుంబాలకు అన్ని విధాల అండగా ఉంటానని, నూతన చేనేత సొసైటీ పేరును కూడా భద్రావతి భావనారాయణ చేనేత సొసైటీగా నామకరణం చేస్తూ ఏడీ గారికి ఫోన్ చేసి క్లస్టర్ అభివృద్ధి కోసం ఏ అవసరం వచ్చినా నేను ఎంతవరకైనా మీకు ప్రభుత్వం తరపున సాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముందుగా గ్రామ ప్రజలు సుబ్రహ్మణ్యం గారిని బాణసంచా పేలుస్తూ, పూలు చల్లుతూ, మంగళహారతి ఇస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
సుగవాసి సుబ్రహ్మణ్యం అన్న గారికి, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి.
సుగవాసి నాయకత్వం, సుగవాసి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
సుగవాసి సుబ్రహ్మణ్యం నాయకత్వం, సుగవాసి సుబ్రహ్మణ్యం నాయకత్వం.
ఎస్కేఆర్ నగర్లో పద్మశాలి సోదరీమణులంతా ఎంతో చైతన్య స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినందుకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. తొలి నుంచి బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు చేయూతనిచ్చింది తెలుగుదేశం పార్టీనే, తెలుగుదేశం ప్రభుత్వమే. ముఖ్యంగా చేనేత సోదరులకు, చేనేత సోదరీమణులకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముందు నుంచి ఎంతో అండగా ఉండింది. మధ్యలో అనేక కారణాల వల్ల కొన్ని వర్గాలు మనకు ఎన్నికల్లో దూరమైనా తిరిగి సొంత గూటికి చేరుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తూ, మీరంతా ఒక కొత్త సొసైటీ, ఇప్పుడు ఏదైతే మన కొత్త ప్రభుత్వం మీకందరికీ అవకాశం ఇచ్చిందో సొసైటీ పెట్టుకోవడానికి, సోదర సోదరీమణులంతా ఆ సొసైటీ పెట్టుకొని శ్రీ భద్రావతి భావనారాయణ సొసైటీ మీరు కొత్తగా ఫామ్ చేసుకునేందుకు నేను మీ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆ సొసైటీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో నా చేతుల మీద మీ శ్రీను సోదరుడు ఫామ్ చేసి మీ అందరికీ ఎంతో సహాయకారిగా నిలిచిపోయిందని, భవిష్యత్తులో చరిత్రలో నిలిచిపోయే విధంగా మీరంతా గట్టిగా కృషి చేసి ఆ సొసైటీని మరింత ఉన్నత స్థానానికి పోయి మీకు, మీ పిల్లలకు కూడా ఆ సొసైటీ ఉపయోగపడే విధంగా మీరంతా దాన్ని తీర్చిదిద్దాలని, చేనేత రంగం అభివృద్ధి చేసేదానికి నేను ఈ నియోజకవర్గంలో పద్మశాలి సోదరులు దాదాపుగా 8,000, 10,000 మంది ఉన్నారు. అందరికీ నా వంతు చేయూత ఖచ్చితంగా ఇస్తానని, ఈ పద్మశాలి వర్గాన్ని అభివృద్ధి చేసేదానికి నేను తప్పకుండా ఎల్లప్పుడూ మీ వెంట ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటూ, మీరంతా ఈరోజు ముందుకు వచ్చినందుకు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.